మాకి రైతులకి గిట్టుబాటు ధర రావడం లేక మేము అప్పులు చేసుకొని అప్పుల బాధలు ఎక్కువయ్యి మా పరిస్థితులు ఎవరికి చెప్పుకోలేక మేము ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే దౌర్భాగ్య స్థితి మాకు ఏర్పడింది. ఎందువల్ల దౌర్భాగ్య స్థితి మాకు ఏర్పడింది అంటే, ఇప్పుడు ఒక బస్తా మందు సంచి కొనాలంటే 1700 అవుతుంది. ఒక లీటర్ మందు కొట్టాలంటే 2000, 3000, 4000, 5000 వరకు ఒక లీటర్ ఉంది. మేము ఒక్కసారి స్ప్రే చేస్తే 5000, 6000 బిల్లులు అవుతున్నాయి. కూలీలకు ఇవ్వాలంటే 500 ఒక్క మనిషి కూలీ అవుతుంది. అదే లోడ్ చేయాలంటే 30 రూపాయలు గ్రేడింగ్ చేసి లోడ్ ఎత్తాలంటే 30 రూపాయలు అవుతుంది. దాన్ని మార్కెట్కి తీసుకురావాలంటే 50 నుంచి 60, 70 రూపాయలు అవుతుంది. మాకు ఇవన్నీ పెట్టుబడులు పోగా మాకు ఏం మిగులుతుంది మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఆలోచించి మా రైతుల పరిస్థితి, మా రైతుల దీనహీన పరిస్థితులు మీరు చూసి మాకు గిట్టుబాటు ధర అందేలా మీరు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మేము ఎవరికి చెప్పుకోలేము. మేము అప్పులు తెచ్చుకున్న కాడ మాకు వాళ్ళు మా మీద వచ్చి పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళని మాకు ఊరికే ఇవ్వలేదు, వాళ్ళకేమి ఎక్కువ ఎక్కడ తెచ్చి ఇవ్వలేదు. వాళ్ళు కూడా కష్టం చేసుకొని మాకు ఇచ్చిండ్రు. మేము పొలాలలో పండించుకొని పంటలు కూడా కడతారని ఉద్దేశంతో ఇచ్చిండ్రు. మాకు పంటలు లేవు. వాళ్ళు వచ్చి అడిగితే మా మకం ఎత్తుకొని తిప్పుకోలేక మా పరిస్థితులు బాగాలేక మేము ఆత్మహత్యలు చేసుకున్నాం. కాబట్టి మాకు ఈ రేట్లు ఎట్లా పడిపోతున్నావో మందుల రేట్లన్నా తగ్గించండి. లేదంటే మీరు ఒక్క ఏదైనా కానీ వ్యాపారస్తులు ఒక వస్తువు కొనాలంటే దానికి ఒక డిమాండ్ అయిన రేటు ఉంటుంది. మాకు అలాంటి డిమాండ్ అయిన రేటు లేదు. ఎందువల్ల అంటే మా రైతే రాజు అంటారు, కానీ రైతు రాజు కాదు ఈ రోజుల్లో, గాడిదతో సమానం అయిపోయింది మా పరిస్థితులు. కాబట్టి మీరు దయచేసి మా మీద దయ ఉంచి మాకు గిట్టుబాటు ధర అందేలా చేసి మందుల రేట్లు, మందు సంచుల రేట్లు తగ్గించి. ఇంకొకటి విషయం ఏమిటంటే మీకు తెలియజేయాల్సింది, కింది వాళ్ళు మాకు యూరియా బస్తాలు ఇవ్వకపోయినా కానీ ఇచ్చినట్టు సంతకాలు పెట్టించుకుంటున్నారు. ఇది పై వాళ్ళకి తెలియకపోవచ్చు, కింది వాళ్ళు మాత్రం మాకు ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి మా మీద దయ ఉంచి మాకు యూరియా మందులు రావాలా, రేట్లు తగ్గాలా, మా గిట్టుబాటు ధర రావాలని మేము వేడుకుంటున్నాం ప్రభుత్వాన్ని.